పిల్లలు ఎక్కడున్నారో ఏంటో అని కంగారు పడిపోతూ లక్ష్మి అలా టెన్షన్ పడిపోతూ కారులో వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు, లక్ష్మి ఒక్కతే ఎలా హ్యాండిల్ చేస్తుందో ఏంటో, పిల్లలు కూడా ప్రోగ్రామ్కి వెళ్ళారు, నేను కూడా దగ్గర లేను, లక్ష్మి ఒక్కతే ఎలా హ్యాండిల్ చేస్తుందో ఏంటో అని చెప్పేసి ఇంకా మిత్ర కూడా అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇంకా మనీషా అలా జ్యూస్ తీసుకొని వెళ్ళి మిత్రకి ఇవ్వడంతో అలా డోర్ తెరవడంతో ఇంత పాము ఉంటుంది కదా, అది లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి ఇంకా మిత్రాని చూస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా మనీషా జ్యూస్ మిత్రాకి ఇచ్చి, మిత్ర నువ్వు అది సగం తాగు, తర్వాత మిగతా సగం నేను తాగుతాను అని చెప్పేసి అలా ఇంకా మనీషా అలా పులిహోర కలుపుతూ ఉంటుంది మిత్రతో. ఇంత ఇంకా మిత్ర లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఇంకా శైలు పిల్లల దగ్గర ఉన్న బ్యాగ్ తీసుకొని అలా చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో బ్యాగ్లో ఫోన్ కనిపించడంతో ఓ ఫోన్ వల్ల లక్ష్మి ట్రేస్ చేస్తున్నట్టు ఉంది, ఏ టైంకైనా లక్ష్మి ఇక్కడికి రావచ్చు, పిల్లల దగ్గర ఫోన్ ఉండడం సేఫ్టీ కాదు అని చెప్పేసి ఇంకా ఫోను ఆ బ్యాగ్స్ తీసుకొని ఇంకా అక్కడ రోడ్డు మీద పడేసి శైలు ఆ పిల్లల్ని తీసుకొని కార్ మార్చి వేరే కారులో పిల్లల్ని షిఫ్ట్ చేసి ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంతలో ఇంకా లక్ష్మి ఆ లొకేషన్కి వస్తుంది. వచ్చి అయ్యో పిల్లలు ఏమయ్యారు అని చెప్పి కంగారు పడిపోతూ అలా ఏడుస్తూ ఆ బ్యాగ్స్ పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా మిత్ర ఏమైంది అసలు, లక్ష్మికి కాల్ చేసి అడుగుదాం, లక్ష్మి అలా ప్రోగ్రామ్ ఎలా కండక్ట్ చేస్తుందో తెలుసుకుందామని చెప్పేసి లక్ష్మికి మిత్ర కాల్ చేస్తాడు. చేయగానే ఇంకా ఏం లేదండి, కంగారు ఏం పడట్లేదు, బాగానే ఉన్నాను అని చెప్పి ఇంకా లక్ష్మి అయితే కవర్ చేస్తూ ఉంటుంది. ఏమైంది లక్ష్మి, ఏమైనా బా ఏమైనా టెన్షన్ పడుతున్నావా అని చెప్తే, లేదండి నేను మీకు మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కట్ చేసి ఇంకా టెన్షన్ పడిపోయి పిల్లల గురించి ఏడుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కిడ్నాపర్స్ అలా పిల్లల్ని తీసుకొని ఒక రూమ్లోకి వెళ్తారు. వెళ్ళి ఇంకా పిల్లల్ని అలా కూర్చోబెడతారు. ఇంతలో పిల్లలకి మేల్కువ వస్తుంది. అయ్యో మేము ఎక్కడున్నాం, మేము కాంపిటీషన్లో ఉండాలి కదా, మాతో పాటు పిల్లలు ఉండాలి కదా, ఏది అని చెప్పేసి పిల్లలు అడుగుతూ ఉంటారు. ఇంతలో ఇంకా కిడ్నాపర్స్ చెప్తూ ఉంటారు, మేము మిమ్మల్ని కిడ్నాప్ చేసాం, పిల్లలు వాళ్ళ ఇంటికి వాళ్ళు వెళ్ళిపోయారు, మీరు మా దగ్గర ఉన్నారు, మీరు కిడ్నాప్ అయ్యారు అని చెప్పేసి ఇంకా దొంగలైతే చెప్తారు. చెప్పాక అయ్యో ఎందుకు అంకుల్ మమ్మల్ని కిడ్నాప్ చేశారు, మమ్మల్ని మా ఇంటికి వెళ్ళనివ్వండి అని చెప్పేసి పిల్లలు అలా కంగారు పడిపోతూ అడుగుతూ ఉంటారు. మేము మిమ్మల్ని ప తీసుకొచ్చింది మళ్ళీ విడిచిపెట్టడానికి కాదు, మీరు మా దగ్గరనే బందీగా ఉంటారు అని చెప్పేసి ఇంకా వాళ్ళ కిడ్నాపర్స్ అయితే వాళ్ళని పిల్లల్ని రూమ్లో ఉంచి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక అయ్యో ఇప్పుడు ఎలా మమ్మీ వాళ్ళకి ఎలా చెప్పేది, మనం ఇక్కడ ఉన్నట్టు మమ్మీ వాళ్ళకి ఎలా తెలిసేది అని చెప్పేసి పిల్లలు అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఇంకా జున్ను ఆలోచించి ఒక ఉపాయం వెతికి ఇంకా లక్కీకి అలా చెవులో చెప్తాడు. ఇంతలో ఇంకా లక్కీ అంకుల్ అంకుల్ అని ఇంకా కిడ్నాపర్ని పిలుస్తుంది. పిలిచి అన్నయ్యకి దాహంగా ఉంది, ఎక్కిలు పడుతున్నాయని చెప్పేసి లక్కీ అనడంతో ఇంకా అతను వాటర్ తీసుకొని వస్తాడు. ఇంకా జున్ను అలా వాటర్ తాగి సడన్గా వాటర్ ఉన్న నోట్లో ఉన్న వాటర్ అన్ని అతని మీద ఉముస్తాడు. ఇంత వాటర్ అంతా ఆ షర్ట్ మొత్తం తడిచిపోతుంది. ఏంటి అబ్బాయి ఇలా చేసావు అని చెప్పేసి ఇంకా అతను ఆ కిడ్నాపర్స్ ఆ షర్ట్లో ఉన్న ఫోన్తో సహా ఆ షర్ట్ ఇప్పి అక్కడ పెట్టేసి అతను వేరే షర్ట్ వేసుకురావడానికి అలా వెళ్తాడు. వెళ్ళగానే ఇంకా పిల్లలు డోర్ క్లోజ్ చేసి డోర్ గుల్లం పెట్టేసి ఇంకా ఫోన్ తీసుకొని ఇంకా మిత్రాకి కాల్ చేసి, నాన్న మేము కిడ్నాప్ అయ్యాం నాన్న, మాకు ఎక్కడున్నామో తెలియట్లేదు అని చెప్పగానే ఇంకా మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. అయ్యో ఎక్కడున్నారు జున్ను, అసలు మీరు ఎక్కడున్నారో చెప్పండి అంటే మాకేం తెలియదు డాడీ అని చెప్తూ మీరు లొకేషన్ ట్రేస్ చే లొకేషన్ అయితే నాకు షేర్ చేయండి అని చెప్పేసి అంటాడు. అన్నాక సరే అని చెప్పి కాల్ కట్ చేశాక మళ్ళీ లక్ష్మికి కాల్ చేస్తారు పిల్లలు. ఇంకా లక్ష్మి అలా ఏడుస్తూ ఉంటుంది కదా, ఇంతలో పిల్లలు కాల్ చేయడంతో లక్ష్మి ఇంకా పిల్లలు సేఫేనా మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఆ మమ్మీ సేఫే మేము, కానీ మాకు ఎక్కడున్నామో తెలియట్లేదు మమ్మీ అని చెప్తే ఇంకా లక్ష్మి అలా బాధపడిపోతూ మీరేం బాధపడకండి నేను వస్తున్నాను అని చెప్పేసి అంటుంది. అన్నాక నాన్నకు కూడా అలాగే కాల్ చేశాము, నాన్న వస్తున్నారంట అని చెప్పేసి పిల్లలు అంటారు. మీరు అక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళకండి, కిడ్నాపర్స్ అక్కడే ఉన్నారు కదా, మేమైతే మేము మీకోసం వస్తున్నాం నా నాన్న, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ఇంకా లక్ష్మి అలా చెప్తుంది. చెప్పగానే సరే అని చెప్పేసి అక్కడ వివేక్కి వివేక్ మరియు జాను ఇద్దరు అక్కడికి వస్తారు. వచ్చాక పిల్లల గురించి లక్ష్మి చెప్పి ఇంకా వివేక్ జాను లక్ష్మి ముగ్గురు కలిసి అలా లొకేషన్ దగ్గరికి వెళ్ళ వెళ్ళడానికి ఇంకా కారులో బయలుదేరుతారు. ఇంతలో ఇంకా మిత్ర కంగారు పడిపోతూ పిల్లలు ఫోన్ కట్ చేయగానే ఇంకా మిత్ర కంగారు పడిపోతూ కిందికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇంతలో అరవింద మిత్రాని ఆపి, మిత్ర ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పేసి ఇంకా అరవింద అడ్డుకుంటూ ఉంటుంది. ఏంటి మా ఏం మాట్లాడుతున్నావు, పిల్లలు అక్కడ కిడ్నాప్ అయ్యారు, నేను ఖచ్చితంగా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా అరవిందతో ఆర్గ్యుమెంట్ అయితే చేస్తూ ఉంటాడు మిత్ర. నువ్వు ఏది ఏమైనా సరే నేను వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి పిల్లల్ని తీసుకొస్తాను, నువ్వు మాత్రం ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి అరవింద అలా అంటుంది. అన్నాక మిత్రకు బాగా కోపం వస్తుంది. ఏంటి మామ్, నా పిల్లలు అక్కడ ట్రబుల్లో ఉంటే నేను ఇక్కడ కూర్చొని ఇంట్లో చేతగాని తండ్రిలా కూర్చోమంటావా, అయినా నాకేమవుతుందని మీరు అంత కంగారు పడుతున్నారు, ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్తే ఇంత కంగారు ఎందుకు పడుతున్నారు అని చెప్పేసి మిత్ర అలా గట్టిగా అడగడంతో అరవింద చెప్తుంది, నీకు ఈరోజు ప్రాణగండం ఉందిరా, ప్రతి త్రయోదశికి నీకు ప్రాణగండం ఉంటుందని పంతులు చెప్పారు, అందుకే నీకు నీ గురించి నేను అంత కంగారు పడిపోతున్నాను నాన్న అని చెప్పేసి అరవింద అంటుంది. అయినా విధవ ప్రాణాలు పిల్లల గురించి ఆలోచి పిల్లల గురించి అంత ట్రబుల్లో ఉన్నప్పుడు నేను కాపాడని తండ్రి, నేను ఒక తండ్రి, నేను నేను ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అని చెప్పేసి ఇంకా ఫోర్స్ చేసి ఇంకా మిత్ర అలా వెళ్దామని వెళ్తూ ఉంటాడు. ఇంతలో మనీష కూడా అడ్డం వచ్చి, అయినా మీరెందుకు వెళ్తున్నారండి, ఆల్రెడీ అత్తయ్య గారు చెప్తున్నారు కదా, ఇంకా ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి మనీష అంటే, నీకేం తెలీదు, నువ్వు కడుపు ఉందని చెప్పి మళ్ళీ డ్రామాలు చేయడం అంత ఈజీ కాదు పిల్లల్ని చూసుకోవడం అంటే, నా పిల్లల గురించి నాకున్నంత ప్రేమ ఎవ్వరికీ ఉండదు, నేను ఖచ్చితంగా వెళ్ళే తీరాలి, నీ కొడుకు గురించి నీకెంత టెన్షన్ ఉందో నా పిల్లల గురించి నాకంత టెన్షన్ ఉంది మామ్, నేను వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా మిత్ర గట్టిగా అనడంతో ఇంకా అరవింద ఏమీ అనలేకపోతుంది. మిత్ర అలా పరుగులు తీస్తూ బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలో ఇంకా మనీష, అయ్యో శైలు దొరికిపోతుందో ఏంటో, ఎలాగైనా సరే శైలుకు చెప్పాలి అని చెప్పేసి అలా శైలు వెళ్తూ ఉండడంతో ఆ స్నేక్ కూడా శైలు వెంటే వెళ్తుంది. బయటికి వెళ్ళాక దేవయాని ఇంకా మనీష ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పాము అలా దేవయానిని చూసి అలా ఫోటో చూసి అప్పుడు దేవయానిని పట్టుకుంటుంది కదా, అలాగే దేవయాని ఫోటో చూసి దేవయానిని చూడగానే ఒక్కసారిగా దేవయాని కాళ్ళ దగ్గరికి వెళ్ళి పాము కాటు వేస్తుంది. ఇంతలో ఇంకా దేవయాని గట్టిగా అరుస్తుంది, అమ్మో పాము నన్ను కాటేసింది అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా లోపల ఉన్న అరవింద వాళ్ళందరూ బయటికి వస్తారు. వచ్చి ఏమైంది దేవయాని అని అడుగుతూ ఉంటారు. ఇంతలో ఇంకా దేవయాని ఆ పాము నన్ను కాటేసింది అని చెప్పేసి అలా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా అరవింద షాక్ అవుతుంది. అదేంటి ఇంత పెద్ద సిటీలో ఇంత మిడిల్లో ఉన్న ఇంట్లో అలా ఎలా పాము వస్తుంది, కొంపదీసి అది మిత్ర గురించే వచ్చిందా ఏంటి అని చెప్పేసి అరవింద అలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇంకా దేవయాని అలా కంగారు పడిపోతూ మనీషాతో అంటుంది, మనీషా ఎలాగైనా సరే నోట్లో పెట్టి ఇది పాము విషయాన్ని తీసేయి అంటే అమ్మో నేను చచ్చిపోతే అని చెప్పి మనీషా అంటుంది. ఏంటి ఈరోజు నన్ను కాపాడే నాదుడే లేదా, నేను చచ్చిపోవాల్సిందేనా అని చెప్పేసి ఇంకా దేవయాని ఏడుస్తూ ఉంటుంది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. మరి రేపు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. Thank you for watching.